అనేది ఒక నిరంతర ప్రక్రియగా జరుగుతూ ఉంది. మాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. మహిళల యొక్క సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ నియోజకవర్గంలో మహిళలందరూ కూడా బాధిత రహిత మహిళలుగా ముందుకు వెళ్ళాలి అన్న ఒక సత్సంకల్పంతో ఈ యొక్క ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇటు మహిళా కార్యకర్తలు కావచ్చు, లేదంటే సామాన్యంగా మహిళా ప్రజలు కావచ్చు, వారి వారి సమస్యలతో మా దగ్గరకు వస్తున్నప్పుడు అన్ని సమస్యలు అంటే వందకు వంద శాతం తీరుస్తున్నాము అని చెప్పలేం, కానీ ఎనభై శాతం సమస్యలకి ఒక పరిష్కార మార్గాన్ని ఇవ్వడం అనేది మాకు చాలా సంతృప్తికరంగా అనిపిస్తూ ఉంది. మహిళలు కూడా దీనికి విశేష స్పందనగా వారు కూడా మీరు వాళ్ళని కూడా సంప్రదించినప్పుడు మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత సమస్య తీరిందనే చెప్తూ ఉన్నారు. అయితే ఇంకా గ్రీవియన్సెస్లో డిపార్ట్మెంట్ వైజ్ గ్రీవియన్సెస్లో జరగని సమస్యలు, వాళ్ళకి పరిష్కారం కాని సమస్యలు మా దగ్గరికి తీసుకొస్తున్నారు. కానీ అవి కూడా మళ్ళీ అధికారులే చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి మేము నిరంతర ఫాలో అప్ చేస్తూ ఉన్నాము, ఫాస్ట్గా చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. మరి అనేక సమస్యల్లో మహిళల్ని వాళ్ళు కూడా ప్రత్యేకంగా చూసి మహిళలు వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలతో వచ్చినప్పుడు క్లోజ్ చేయాలి అని చెప్పి అటు డిపార్ట్మెంట్ వైజ్ కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళలందరూ సుభిక్షంగా ఉండాలి, ఒక ఎంపవర్మెంట్తో ఉండాలి, ఏ సమస్య లేకుండా వాళ్ళు స్వేచ్ఛగా ఈ నియోజకవర్గంలో ఉండాలి అన్న ఒక సత్సంకల్పమే ఈరోజు నన్ను ముందుకు నడిపిస్తుంది అని చెప్తూ ఈరోజు దీని ఈ గ్రీవియన్స్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నందుకు ఇంకా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.
మేడం, మీరు అధికారంలో ఉన్నారు. అధికారులు.
నియోజకవర్గంలో మీరు తీసుకుంటే అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ అనేక డిపార్ట్మెంట్లో ఒక ఎలక్ట్రికల్ పోల్స్ మార్చాలి, లేదు అని అంటే నియోజకవర్గ స్థాయిలో ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను. నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలి అని చెప్పి ఎనర్జీ మినిస్టర్ గారు ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చారు. అయితే నా నియోజకవర్గంలో నాకు రెండు ట్రాన్స్ఫార్మర్ల అవసరం ఉంది అని చెప్పి వాళ్ళని ప్రత్యేకంగా కలిసినప్పుడు, ఆ రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పుడు, సిఎండి గారిని ఎనర్జీ మినిస్టర్ గారిని కలిసినప్పుడు చాలా సానుకూలంగా స్పందించి ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రెండు సబ్స్టేషన్స్ని వాళ్ళు మాకు ఏర్పాటు చేస్తాము అని చెప్పి మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్, కొత్తగా ఎస్పీ గారు రాగానే ఇక్కడ గంజాయి సమస్యలు కానివ్వండి, ఇతరత్ర చిట్ ఫ్రాడ్స్ కానివ్వండి, ఈ ఫ్రాడ్ కేసుల్ని వాళ్ళ దృష్టిలోకి తీసుకెళ్ళి గంజాయి ఏ ఏ ప్రాంతాల్లో మా దృష్టిలోకి వచ్చినాయో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి అందించినప్పుడు ఈరోజు మీరు తీసుకుంటే గంజాయి లేని ప్రాంతాన్ని తీసుకురావాలన్న ఒక సత్సంకల్పంతో మా రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి మేము ఏ ఏరియాలో అయితే ఆయనకి రిప్రజెంటేషన్లో రాసిచ్చామో వాటిని ప్రధానంగా ప్రియారిటీగా తీసుకొని వాటి మీద చర్యల్ని చేపట్టి ఈరోజు అక్కడి నుంచి గంజాయిని సీజ్ చేయడం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ మేము ఇచ్చిన ప్రతి ప్రాంతాన్ని వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఆ పని చేస్తున్నారు. ట్రాఫిక్ ట్రాఫిక్లో కూడా ఈరోజు అనేక సమస్యలు మనకి ఆర్ఓబి నిర్మాణం కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్లో మనకు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చేసుకుంటున్నప్పుడు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయని మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు భారీ గేట్లు పెట్టడమే కావచ్చు, ఫ్రీ టర్న్స్, ఫ్రీ లెఫ్ట్ దగ్గర ఎంక్రోచ్మెంట్లు తీయడమే కావచ్చు, కెమెరాస్ని ఫిక్స్ చేయడమే కావచ్చు, అవసరమైన చోట మేము ట్రాఫిక్ వాళ్ళని రేసింగ్ జరుగుతుంది అని వాళ్ళని సంప్రదించినప్పుడు స్పీడ్ బ్రేకర్లు వేయించడమే కావచ్చు, ఇలాగ చాలా ఫాస్ట్గా మరి మనకి పట్టాభిపురం ఫ్లైఓవర్ మీద గుంటలు పడినప్పుడు మేము వాళ్ళకి సంప్రదించినప్పుడు వాళ్ళే చర్య తీసుకొని ఆ గుంటల్ని పూడ్చిన పరిస్థితులు కావచ్చు, లేదు అని అంటే ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి స్తబ్దత ఏర్పడినా వాళ్ళకి ఇట్లా కడ మేము వాళ్ళ నోటీసులో పెట్టిన వెంటనే దాన్ని పరిష్కరించడం కావచ్చు. మరి శ్రేష్ఠ హాస్పిటల్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టి రాకపోకలకు ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు ట్రాఫిక్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాన్ని అక్కడి నుంచి తీచి లిఫ్ట్ చేయించి పనిచేసినప్పుడు కావచ్చు. మరి అదేవిధంగా మనకి ఆర్డీఓఆర్ని సంప్రదించి ఎస్విఎన్ కాలనీలో టిప్పర్లు, ఇసుక లారీలు విపరీతంగా వస్తున్నాయి, వాటికి మీరు ఒక పరిష్కారం మాకు కావాలి అంటే దానికి కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళు ఈరోజు ఒక టైమింగ్స్ మాత్రమే పెట్టి వర్క్ ఉంటే మాత్రమే, వర్క్ ఆర్డర్ ఉంటే మాత్రమే అలాంటి టిప్పర్స్ని అలౌ చేస్తూ అక్కడ స్థానికంగా ఈ టిప్పర్ల గోల నుంచి విముక్తి తీసుకురావడం కావచ్చు. ఇలాగ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు సహకరిస్తున్నప్పుడు ఒక కార్పొరేషన్ వాళ్ళు మాత్రమే నాకు డ్రైన్స్ కావాలి, నాకు రోడ్స్ కావాలి, నాకు సిల్టేషన్ తీయాలి, పిచ్చి మొక్కలు ఉన్నాయి వాటికి తగు పరిష్కారం కావాలి, లేదు అని అంటే కుక్కల సమస్య ఉంది దానికి ఒక నివారణ కావాలి, లైట్లు వీధి దీపాలు సరిగ్గా వెలగట్లేదు దాన్ని చూసుకోవాలి అని, మంచినీళ్ళు చాలా ప్రాంతాల్లో సరిగ్గా రావడం లేదు వీటికి నాకు పరిష్కారం కావాలని కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న వర్క్స్ మీద నేను పోరాడుతున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే ఎందుకు ఒక వివక్ష చూపిస్తున్నారు అన్నది ఇక్కడ నా ప్రశ్న. మరి అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్ రెండు వందల యాభై కోట్ల రూపాయల ఇంటర్నల్ రోడ్స్, ఇంటర్నల్ డ్రైన్స్, మరి ఈ రోజుకు కూడా ఇరవై పాతిక సంవత్సరాల నుంచి కూడా ఏ నాయకుడు కన్ను కూడా ఎత్తి చూడని ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో కూడా ఈరోజు సీసీ రోడ్లతో, సీసీ డ్రైన్లతో చాలా అద్భుతంగా ఈరోజు మేము నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్తున్నప్పుడు మరి ప్రధానంగా తిరుగుతున్న రోడ్లు, ప్రధానంగా ప్రజల్లో కనపడుతున్న రోడ్లు మాత్రం ఎందుకు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి, ఎందుకు వాటిని పట్టించుకోవట్లేదు, ప్రియారిటీ వైజ్ ఎందుకు వెళ్ళట్లేదు? అనేక మంది పిల్లలు మీరు చూశారు పత్తిపాడు నియోజకవర్గంలో చంటి పిల్లలు చనిపోయారు. మరి ఈ రోజుకి నిన్నగాక మొన్న మూడు రోజుల క్రితం కూడా నేను చూపిస్తాను సోషల్ మీడియాలో విత్ ప్రింట్స్ విత్ ప్రూఫ్స్ నేను చూపిస్తాను మీకు.
పిల్లల మీద గాయాలు పాలైపోయి పిల్లలు జీజీహెచ్లో అడ్మిట్ అయితే నేను స్వయంగా సూపరింటెండెంట్ గారితో మాట్లాడి వాళ్ళకి తగు చికిత్స చేయాలి అని చెప్పి మాట్లాడిన పరిస్థితులు. ఈ రోజుకి కూడా టూ వీలర్ల వెంట వెంబడిస్తూ కుక్కలు వాళ్ళు కింద పడిపోయి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు. మరి ఇవి రిపీటెడ్గా, మరి ఈరోజు నిన్న చెప్తే ఇవాళ జరిగిపోవాలన్న ధోరణితో నేను ఎక్కడ పని చేయట్లేదు. సంవత్సరంన్నర కాలం నుంచి కూడా వీటి మీద పోరాడుతున్నాను. వీటి మీద ఎలాంటి పరిష్కార మార్గం తీసుకురాకుండా ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మరి అదేవిధంగా ఈ ఇళ్ల మధ్య ఖాళీ స్థలాలు, మరి మీరు చూస్తున్నారు ఎలాంటి ప్రాణాంతకమైన సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతున్నాము ఈరోజు. అయినప్పటికీ మరి జ్వరాలతో, విష జ్వరాలతో, విష క్రిమి కీటకాలు ఇళ్లలోకి వస్తున్నాయని చెప్పి అనేక గ్రీవియన్స్లు. ఈరోజు మీరు ఒక ఐదు నిమిషాలు ఇక్కడ స్పెండ్ చేస్తే సగం గ్రీవియన్స్లు ఇటు కుక్కలు అటు పిచ్చి మొక్కలే మా దృష్టికి వస్తాయి. మరి అలాంటి సమస్యల మీద నేను పోరాడుతున్నప్పుడు, అడుగుతున్నప్పుడు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఇన్ని డిపార్ట్మెంట్లు నేను వెళ్ళి వాళ్ళని సంప్రదించి నాకు ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు సానుకూలంగా స్పందించి నాకు నా నియోజకవర్గంలో ఒక పరిష్కార మార్గాన్ని వాళ్ళు వెంటనే ఇస్తున్నప్పుడు ఈ యొక్క కార్పొరేషన్ లిమిట్స్లో మాత్రమే నాకు ఎందుకు ప్రతిదీ కూడా గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అన్నది నా ప్రశ్న. మరి కార్పొరేషన్ లిమిట్స్లోనే నాకు ఎక్కువ ఎక్కువ సమస్యలు ఉంటాయి, ఇది అర్బన్ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి. మరి ప ప్రతిరోజు ప్రతినిత్యం నాకు కార్పొరేషన్తో పని ఉంటున్నప్పుడు ప్రియారిటీ వైజ్ నాకు పనులు చేసి పెట్టండి అని నేను అడుగుతున్నప్పుడు కొన్ని కోట్ల రూపాయల నిధుల్ని వెచ్చించి నాకు పనులు ఇంటీరియర్గా ఎక్కడ ప్రజలు చూడనివి ప్రాంతాల్లో పనులు జరుగుతున్నప్పుడు నిత్యం ప్రజలు వస్తూ పోతూ నిత్యం విమర్శాత్మకంగా మారిపోతున్న సమస్యల మీద చెత్త కుప్పలు చూడండి మీరు. ఇంటర్నల్ రోడ్స్లో ఈరోజు శానిటరీ ఇన్స్పెక్టర్లు మెరుగ్గానే పనిచేస్తున్నారని నేను చెప్తాను, వందకు వంద శాతం అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. మరి మెయిన్ రోడ్స్ మీద డస్ట్బిన్స్ కానివ్వండి, లేదంటే ఈ పుష్ కార్ట్స్ కానివ్వండి, అవే డస్ట్బిన్స్ అన్న రేంజ్లో ఈరోజు చెత్త చెదారంతో కుప్పలు కుప్పలుగా నిండిపోయి ఉంది. ప్రధానంగా కనిపించే రహదారుల్ని ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇది ఏం మెసేజ్ ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నారు? కూటమి ప్రభుత్వం పనిచేయట్లేదు సరిగ్గా అని చూపించాలనుకుంటున్నారా? ఇలాంటివన్నీ నా ప్రశ్నలండి. ఇందులో న్యాయం లేదు అంటే నేను అంటే కొంతమంది అడిగారు మీడియా మిత్రులు, మీరు ఎందుకు కార్పొరేషన్ని కమిషనర్ గారిని టార్గెట్ చేస్తున్నారు అని అడిగారు. ఇందులో ప్రతి ప్రశ్న మరి ప్రజల సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం నేను అడుగుతున్న ప్రశ్న. దీనికి పరిష్కారం రాలేదు అన్న ఆవేదనని టార్గెట్కి మరి చాలా వ్యత్యాసం ఉంటుంది, అది ఆలోచించుకోవాలి. మరి రేషన్ షాపుల్లో రేషన్ షాపులు ఏవి కమిషనర్ గారు అండర్ కింద రావు. అయితే సివిల్ సప్లైస్ కమిషనర్ గారిని, డిఎస్ఓ గారిని సంప్రదించే నేను దానికి ఒక తగు నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారిని సంప్రదించాను తప్ప కమిషనర్ గారిని నేను ఏ మాట అనలేదు. అంటే ఏ డిపార్ట్మెంట్ కింద ఎవరు వస్తారు, ఏ డిపార్ట్మెంట్ కింద ఏ పని జరుగుతుంది అన్న అవగాహన చాలా సూక్ష్మంగా నాకు ఉంది. మరి ఈ are and B road నిన్న జరిగిన విషయం కూడా నేను చెప్తాను, అది are and B కిందకే వస్తుంది, అది వందకు వంద శాతం నాకు తెలుసు. పాట్ హోల్ ఫిల్లింగ్ మాత్రం కార్పొరేషన్ వాళ్ళు చేయాలి. నేను వాళ్ళని కోరింది కూడా are and B వాళ్ళు దాన్ని రోడ్డు వేసుకునేదాకా పాట్ హోల్స్ ఫిల్ చేయండి, పడిపోతున్నారని చెప్పి నేను వాళ్ళని సవినయంగా కోరుకోవడం జరిగింది. అది కూడా చేయలేని పక్షంలో మరి కార్పొరేషన్ వాళ్ళని ఇది నేను ఆవేదన చెంది అడుగుతున్నానా లేకపోతే వాళ్ళని విమర్శిస్తున్నానా అనేది ప్రశ్న వాళ్ళే సమాధానం చెప్పాల్సిన అవసరం వాళ్ళకే ఉంటుందన్నది నా అభిప్రాయం. అధికారులు మాట వినట్లేదు అని అంటే అన్ని అధికారులు నేను అన్నండి, అందరి డిపార్ట్మెంట్స్ నేను అన్ను, అన్ని డిపార్ట్మెంట్స్ నాకు చాలా చక్కగా సహకరిస్తున్నారు, పనిచేస్తూ ఉన్నారు. ఒక కార్పొరేషన్ మాత్రమే, అది కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధి విధానంతో ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో నేను బయటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది.
అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారా?
తప్పకుండా అండి, ఈ వైఖరి కనుక మారకపోతే ఇది అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. నిరంతరం ప్రజల్లో ఉండి పనిచేస్తున్న నాయకులం మేమందరం కూడా అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక సత్సంకల్పంతో స్వర్ణాంధ్రగా దీన్ని మార్చుకోవాలనే ఒక మంచి అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాము. కనీస కుక్కల సమస్య, పిచ్చి మొక్కల సమస్య, మంచినీటి సమస్య, లేదనంటే వీధి దీపాల సమస్య కూడా తీర్చుకోకుండా ఇక్కడ ప్రతిష్టాత్మకమైన నిర్మాణాల గురించి మాకు IT పార్కులు మా పశ్చిమ నియోజకవర్గానికి రావాలి అని చెప్పి, ఉద్యోగ కల్పన రావాలి, ఎంప్లాయ్మెంట్ మాకు ఎంపవర్మెంట్ చేయాలి అని చెప్పి వాటి మీద మేము ఎప్పుడు దృష్టి పెడతాము? వీటి మీదే చిన్న చిన్న విషయాల మీదే దృష్టి పెట్టి పోరాడాల్సిన పరిస్థితి ఇటు అధికారులు మాకు తీసుకొస్తే ఇంకా ప్రతిష్టాత్మకమైన విషయాల మీద మేము ఎప్పుడు ఆలోచించాలి అన్నది ఈరోజు నా ప్రశ్న. కాబట్టి ఇది కనుక మితిమీరితే వందకు వంద శాతం దీని అధిష్టాన దృష్టికి తీసుకెళ్తాము. ఇలాంటి అధికారులతో ఇక్కడ పని జరుగుతా, ఇలాంటి పనితీరుతో అయితే మాత్రం నేను దీన్ని సైలెంట్గా అయితే ఊరుకోను.
ఓకే.